అందరికీ శనార్థులు Rayamallu Raw Talks లో ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ ఏందయ్యా అనంటే AP deputy CM Pawan Kalyan sir గురించి. మరి ఉన్నటువంటి Pawan Kalyan సార్ గురించి టాపిక్ ఏందయ్యా అనంటే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడ్డది. అయితే ఎప్పుడో రిలీజ్ కావాల్సినటువంటి సినిమా అనివార్య కారణాల వల్ల కొన్ని థియేటర్ల ఏవైతే టాకీస్ల పంచాయతీ ఉన్నదో దానివల్ల ప్రొడ్యూసర్ వెనకకు మళ్ళీ డేటును వాయిదా చేసిండు. అయితే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ డేటు దగ్గర పడ్డదని తెలిసిన తర్వాత ఉన్నట్టుండి 3 రోజుల ముందుగానే ప్రొడ్యూసర్ ఈ కౌన్సిల్ ఉంటారు కదా, వీళ్ళల్లా ఏదో విభేదాలు వచ్చినాయని చెప్పి, డిస్ట్రిబ్యూటర్లు సినిమాను తీసుకోమన్నారని చెప్పి, లేకపోతే మాకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి, లేకపోతే మాకు సినిమాలో హాఫ్ షేర్ ఇవ్వాలని ప్రొడ్యూసర్లను అడిగినారని చెప్పి, అసలు ఈ సినిమా హరిహర వీరమల్లు సినిమాను Pawan Kalyan సార్ మీద కోపంతో ఆపాలని కొన్ని శక్తులు ప్రయత్నాలు చేస్తూ సినిమాను నడవకుండా చేద్దామని ప్లాన్ వేసి టాకీస్లను బంద్ పెడుతున్నారన్న ముచ్చట Pawan Kalyan సార్ నోటీస్ దాకా పోయింది. సరే, ఓపిక పట్టిండు పట్టిండు పట్టిండు, ఎక్కడ మాట్లాడాలి ఎవరితో మాట్లాడాలో మాట్లాడిండు. కానీ ఆ డిస్ట్రిబ్యూటర్లే కావచ్చు, లేకపోతే వాళ్ళు ఎవరు సినిమా థియేటర్ యాజమానులు ఉంటారు కదా, వాళ్ళు కూడా మాకు ఇంత పర్సంటేజ్ కావాలి ఇట్లా అని చెప్పి మొండికేస్తున్నారంటే, ఇక ఆ తర్వాత ఆ నలుగురు ఉన్నారనే పంచాయతీ, తర్వాత ఆ నలుగురులలో నేను లేనని చెప్పి అల్లు అరవింద్ గారు ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేసే కాకుండా మీడియా ముందరకు వచ్చి ఎప్పుడైంది.
కళ్యాణ్ సినిమా రిలీజ్గా రాబోతుండగా మేము సినిమాలు మోస్తాము అనేది దుస్సాహసం. మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళి మన ఇండస్ట్రీ నుంచి ఎవరు ఏది అడిగినా హెల్ప్ చేస్తున్న మనిషి ఆయన. ఓ కొద్దిమంది కలిపి వెళ్ళాం Pawan Kalyan గారిని కలవడానికి. చంద్రబాబు నాయుడు గారిని కలిశారా మీరు? ఆ కమ్యూనికేషన్లో ఏం జరిగిందో ఏంటో తర్వాత ఎవరు చంద్రబాబు నాయుడు గారు మాకు తెలిసిన ఆయనే కదా, Pawan Kalyan గారు మాకు తెలిసిన ఆయనే కదా, మేము వెళ్ళి పని చేయించుకుంటున్నాం అన్నారే తప్ప ఛాంబర్ వారు కానీ మనం అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత వెళ్ళి మనం కలవాలి కదా. మాది ప్రైవేట్ వ్యాపారం, ప్రభుత్వానికి సంబంధం ఏముంది? ప్రభుత్వానికి సంబంధం లేదు, నేను కరెక్ట్గా చెప్పలేనది. ఆ అర్థం వచ్చేటట్టు మాట్లాడారు.
ఈ బాణమంతా తిరిగి తిరిగి అటు పక్కన janasena లీడర్ ఒక ఆయనది హస్తం ఉన్నదని చెప్పనంటే ఆయనను కూడా ఇమీడియట్ గా janasena పెద్ద Pawan Kalyan సార్ సస్పెండ్ చేయటం కూడా జరిగింది. అయితే ఆయన నేరుగా సీదా ఎవరికి సూటు పెట్టిండు అయ్యా బాణం అని అంటే దిల్ రాజు సార్కు సూటు పెట్టిండు. ఇక ఎంబటే దిల్ రాజు సార్ ఇంకొక పొగడ్తల బాణం ఎత్తుకున్నాడు. Pawan Kalyan సార్ దేవుడు, ఆయన సినిమా ఆపేంత దమ్ము ధైర్యం ఎవరికి లేదు, నేను ఆయన సినిమాలు చూసి పెరిగిన, ఆయన సినిమాలంటే ఆదర్శం, తొలి ప్రేమ సినిమా కోసం నేను పడిగాపులు కాసిన, ఆయన డేట్స్ కోసమే ఎదురు చూసి ఎదురు చూసి వకీల్ సాబ్ లాంటి సినిమా తీసిన, ఇట్లా ఆయన Pawan Kalyan సార్ గురించి రకరకాలుగా చెప్పుకున్నాడు.
కళ్యాణ్ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి టైం లేదు, దానివల్ల పరిగెత్తుతూ ఉన్నాను. కళ్యాణ్ గారు ఇండస్ట్రీకి చేసిన సపోర్టు మామూలుది కాదు. కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత ప్రతి ప్రొడ్యూసర్ ఏం చేస్తున్నాడు, ఏదో మన పక్కింటికి వెళ్ళినట్లు వెళ్ళి టికెట్ రేట్లు తెచ్చుకుంటున్నాడు.
Pawan Kalyan సార్కు ఎంత కోపం రావాలనో అంత కోపం వచ్చింది. సినిమా పెద్దల పైన ఇండస్ట్రీ పైన మాత్రం కొంచెం గుర్రు మీదనే ఉన్నాడు. ఇక చూసి చూసి డైరెక్ట్ గా మీడియా ముందరకు వచ్చి చెప్పిండు, నేను సినిమాను ఇంత ప్రేమగా చూస్తా, సినిమాని ఇంత బాగా ఆదరణ చేసుకుంటా, నేను సినిమా కోసం ఏదన్నా చేయాలని చెప్పి నేను తపన చేస్తుంటే మీరు నా సినిమానే ఆపాలని నాకే కళ్యాలు ఎత్తారా, నాకే గొల్లం సప్పుడు తీసుకొస్తారా, మీరు నాకు మంచి గిఫ్ట్ ఇచ్చిళ్ళు, రిటర్న్ గిఫ్ట్ కోసం వెయిట్ చేయండి అన్నట్టుగా కౌంటర్ గట్టిగా ఇచ్చింది. ఇక Pawan Kalyan సార్ ఆ మాట అనుడితోటి కొంత ఇండస్ట్రీలో రెండుగా చీలిపోయిందని చెప్పాలి. కొంతమంది Pawan Kalyan సార్కు పాజిటివ్ గా మాట్లాడితే కొంతమంది వ్యతిరేకంగా కూడా మాట్లాడేటోళ్ళు లేకపోలేదు. అంతెందుకు నారాయణమూర్తి సార్ కూడా, మీరు రాజులు సార్, మీరు ఇదివరకు రాజదర్బార్లో ఉన్నప్పుడు ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే బయటకు వచ్చి గంట కొట్టేవారు, పబ్లిక్ సమస్యలు ఏ రాత్రి ఉన్నా కూడా వీళ్ళే పోయి అడిగి తెలుసుకునేవారు, ఏదైనా సమస్యలు ఉంటే మీరు రండి మాతోటి చర్చించండి అనాలి తప్ప మీరు ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదని నారాయణమూర్తి సార్ కూడా ఆయనకున్నటువంటి బాధను, ఆయనకున్న ఆలోచనను చెప్పిండు. తర్వాత నారాయణమూర్తి సార్ కూడా నాటికుమార్ లాంటి వాళ్ళు కూడా కౌంటర్లు ఇచ్చే పని
ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడిన మాటలు నాకు అభ్యంతరకరంగా ఉన్నాయి. ఆయన Pawan Kalyan గారిని ఒక మాట అన్నారు, కందుల దుర్గేష్ గారిని తప్పు పెట్టారు, Pawan Kalyan గారిని తప్పు పెట్టారు. ఆయన మాట్లాడే మాటకి హరిహర వీరమల్లు సినిమాకి బంద్కి ఎవరు కూడా బంద్ అనేది సహకరించి పెట్టలేదు.
వేసుకున్నారు. ఇదంతా కామను, సరే అయిపోయింది, ఒడిసిపోయింది కథ అనుకున్న టైంలలో మొన్న Pawan Kalyan sir return gift అని మాట్లాడిన మాటలల్లా ఒక పెద్ద పోస్ట్ పెట్టిండు. ఆ పోస్ట్ పెట్టుడే కాకుండా మీడియా ముందట ఒక మాట అన్నాడు. కూటమి సర్కారు ఏర్పడి సంవత్సరంగా వస్తుంది, ఒక్క రోజైనా ఒక్కరైనా ఇండస్ట్రీ అని చెప్పుకునే మీరు ఇండస్ట్రీ పెద్దలు కానీ ఎవరన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు సార్కు మర్యాద పూర్వకంగా కలిసిల్లా, ఇక నుంచి ఎవరితోటి సంప్రదింపులు అనేటివి ఉండవు, వ్యక్తిగత మాటలు ఉండవు, ఏ సమస్య ఉన్నా కూడా ఇండస్ట్రీ పెద్దలనే సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వస్తేనే మాట్లాడతాము, పర్సనల్ గా వ్యక్తిగతంగా ఎవరు కలవటానికి అవకాశం లేదు, ఆ ఛాన్స్ కూడా ఇయ్యమని కరాఖండిగా చెప్పిండు. ఇక సరే కొన్ని రోజుల సంది బాగా మౌనంగా ఉన్నటువంటి సినిమా పెద్దలు గట్టిగానే ఆలోచన చేసి మొత్తానికైతే ఉండవల్లిలో ఉన్నటువంటి చంద్రబాబు సార్ ఇంటికి పోనీకి అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఆదివారం రోజు జూన్ 15వ తారీఖు సాయంకాలం 4 గంటలకు బాబు సార్ను ఇండస్ట్రీకి దగ్గర దగ్గర ఒక 30-40 మంది కనుక పోతున్నారట. పోయి చంద్రబాబు సార్ను ప్రత్యేకంగా కలవబోతున్నారట. అయితే ఇక్కడ ఒక మాట వినబడుతున్నది, అంటే ఒక డిప్యూటీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇండస్ట్రీ పెద్దలు ఎవరు వచ్చి ఒక ముఖ్యమంత్రిని గౌరవంగా మర్యాద పూర్వకంగా కలవరా అని అంటేనే వీళ్ళకు చంద్రబాబు గారు గుర్తొచ్చిల్లా, లేకపోతే గుర్తుకు రారా? ఎంత కాదనుకున్నా చంద్రబాబు గారిది కూడా సినిమా కుటుంబానికి సంబంధించిందే కదా, సినిమాతోని చంద్రబాబు గారికి విడదీయరాని అనుబంధం ఉన్నది కదా, సినిమా పరిశ్రమతోటి ఎప్పుడు టచ్ లో ఉండే బాబు గారిని దూరం పెట్టాలని ఇండస్ట్రీ ఎందుకు చూసిందనే ప్రశ్నలు మాత్రం గట్టిగానే ఈనబడుతున్నాయి. ఇక చివరాఖరికి ఏంటంటే ఉండవల్ల చంద్రాల సార్ను కలవనీకే మాత్రం సినిమా పెద్దలు అందరూ తయారయ్యలు. కాకపోతే నిజంగానే Pawan Kalyan సార్ మీద భయమో భక్తో కోపమో లేకపోతే ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి బాబు గారితో పెట్టుకున్నాడు ఎందుకో ఉన్నది గవర్నమెంట్ వాళ్ళదే కాబట్టి ఇంకా మనం 4 ఏళ్ళు సినిమాలో రన్నింగ్ చేసుకోవాలి, మనకు వీళ్ళతోటి సర్కారు వల్ల మనకి ఏదో ఒక పని ఉంటది, మనకు వాళ్లకు మనతోటి ఉంటది కాబట్టి ఎందుకు వచ్చిన గొల్లెన్ సప్పుడు పోయి ఒక పారి కలిస్తే అయిపోతుందని పోతున్నారా? లేదా రాబోయే రోజులలో చాలా సినిమాలు రిలీజ్ కున్నాయి, పెద్ద పెద్ద పాన్ ఇండియా సినిమాలు, మరి వీటికి సంబంధించి టికెట్ల ధరలు పెంచండి సార్ అని అడగనీకే పోతున్నారా? అసలు నిజంగా చంద్రబాబు సార్ను ఉన్నట్టుండి వీళ్ళు కలవాలని మాట్లాడుకున్న విషయాలు ఏంటిది అనేది మాత్రం జూన్ 15వ తారీఖు ఆదివారం సాయంత్రం బాబు గారిని కలిసిన తర్వాత బాబు గారు లేకపోతే సినిమా పెద్దలు మాట్లాడి బయటికి చెప్తేనే తప్ప సబ్జెక్టు పూరాగా ఎవరికి తెలియదు. అయితే ఇక్కడ బాబు గారిని ఎవరు కలవాలి? మరి ఎవరు కలవాలంటే ఆ పర్యవేక్షణ అంతా ఎవరు చూసుకుంటున్నారయ్యా అంటే Pawan Kalyan sir, Balakrishna sir, Kandula Durgeshan sir, వీళ్ళు ముగ్గురు ఒక చిట్టాను రెడీ చేసిళ్ళు. ఎవరెవరు సీఎం గారిని కలవబోతున్నారు అనే చిట్టాను రెడీ చేసి దాన్ని ఫిల్టర్ చేసి ఎవరిని బాబు గారి దగ్గరికి తీసుకుపోవాలి, ఎవరు కలుస్తారు, ఎవరు మాట్లాడతారు, ఏంది విషయం పురాగా అనేది మాత్రం వీళ్ళ ముగ్గురి పర్యవేక్షణలోనే మొత్తం లిస్టు తయారవుతున్నదట. మరి దీని మీద ఇండస్ట్రీ నుంచి ఇంకా ఎవరెవరు ఎలా రియాక్ట్ అవుతారు? మరి నారాయణమూర్తి గారు మొత్తంగా కూటమి సర్కార్కు వ్యతిరేకంగానే మాట్లాడినట్టుగా చాలా మంది ఆలోచన చేసి నారాయణమూర్తి గారికి కూడా సమాధానాలు కూడా ఇచ్చిళ్ళు. జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు చిరంజీవి గారు జగన్ గారికి నమస్తే పెడితే కూడా తిరిగి నమస్కారం పెట్టకుండా మెగాస్టార్ స్థాయి ఒక గొప్ప ఇండస్ట్రీకి పెద్ద దిక్కైనటువంటి చిరంజీవి గారిని అవమానపరిచేటట్టు చేస్తే మీరు ఆనాడు ఒక్కనాడు కూడా మీరు వచ్చి మాట్లాడలేదు. మరి ఇప్పుడు Pawan Kalyan గారు వచ్చి మేము చాలా సార్లు మిమ్మల్ని రమ్మని చెప్పినాం, మీరు ఎందుకు వస్తలేరు, ఇండస్ట్రీకి మేము సపోర్ట్ చేద్దామని అనుకుంటే మీరు ఎందుకు నా సినిమాను ఆపాలని చూస్తున్నారని చెప్పి ఆయన సినిమాను ఆపుతున్నాడు. పైగా కూటమి సర్కార్ అధికారంలో ఉన్నది, మీదికెంచి ఆయన డిప్యూటీ సీఎం, ఆయన సినిమాను ఆపుతున్నారనే బాధలో ఆయన ఒక్క మాట అంటే మీరు దాన్ని ఇంకోలాగా తీసుకొని ఎందుకు ఇట్లా తప్పుగా Pawan Kalyan గారిని ఆలోచన చేస్తున్నారు? ఒక్కసారి Pawan Kalyan గారు ఏం మాట్లాడాలో మీరు కూడా ఒకసారి చూసుకోండి అని నారాయణమూర్తి గారికి కూడా చెప్పేటోళ్ళు చెప్పిళ్ళు. మరి ఇప్పుడు ఈ మీటింగ్కి నారాయణమూర్తి గారు పోతారా? ఎందుకంటే సినిమాలో కష్టాలు ఉన్నాయి, కార్మికులు కష్టాలు బాగా పడుతున్నారు, రాబడి వస్తలేదు, నిజానికి థియేటర్లు నడిపి డిస్ట్రిబ్యూటర్లకు షేర్ ఇవ్వాలని చెప్పి నారాయణమూర్తి సార్ కూడా గట్టిగా మాట్లాడింది. మరి వీటన్నిటి మీద ఇప్పుడు బాబు గారి దగ్గరికి నారాయణమూర్తి గారు పోతారా పోరా? నాకు తెలిసి అయితే పోరనే అనుకుంటున్నా. మీరేమంటారు? నారాయణమూర్తి గారు పోతారా పోరా? మరి దీని గురించి Rayamallu Raw Talks అసలు ఇండస్ట్రీ పెద్దలు ఉన్నట్టుండి Pawan Kalyan AP deputy CM Pawan Kalyan సార్ని ఎందుకు కలవాలనుకుంటున్నారు? దీని వెనకాల ఉన్న మర్మం ఏంటిది? లేదా సినిమా టికెట్ల కోసం పోతున్నారా? లేకపోతే రాబోయే రోజులలో కూటమి సర్కార్ అధికారంలో ఇంకా 4 ఏళ్ళు ఉంటది కాబట్టి మనకెందుకు వచ్చిన గొల్లెన్ సప్పుడు కలిసి వస్తే పోతుంది అని అట్లా పోతున్నారా? లేదా అది ఇది కాకపోతే ఇంకా ఏదన్నా మనకు తెలియని గూఢార్థం ఏమన్నా ఉన్నదా? మీకు ఏదనిపిస్తుంది తప్పకుండా Rayamallu Raw Talks లో షేర్ చేసుకోండి. మీ యొక్క అనుభవాన్ని ఖచ్చితంగా పంచుకోండి. మీ యొక్క మంచి విలువైనటువంటి ఫీడ్బ్యాక్ ని మాకు ఇస్తున్నందుకు, మా ఛానల్ ను ప్రోత్సాహం చేస్తున్నందుకు మీ అందరికీ ఎన్ని శరణార్థులు చెప్పినా తక్కువనే. Rayamallu Raw Talks చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే ఒక మంచి కామెంట్స్ పెట్టండి. శరణార్థి.